హాయ్ ఫ్రెండ్స్, telangana udyamam - రాష్ట్ర ఏర్పాటు గ్రూప్ 2 పేపర్ 4లో భాగం ప్రాక్టీస్ బిట్స్లో మరొక పేపర్ని చూద్దాం. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో టిఆర్ఎస్ మంత్రులు ఎంతమంది ఉండేవారు? 6. 1991 గణాంకాల ప్రకారం తెలంగాణ ప్రాంతంలో తెలుగు మాట్లాడే వారి శాతం ఎంత? 77%. 2001లో తెలంగాణ రాష్ట్రాన్ని నేను సాధిస్తానని ముందుకొచ్చిన నాయకుడు ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. తెలంగాణ జిల్లాల్లో కమ్యూనిస్టులు 1952 ఎన్నికల్లో ఎన్ని స్థానాల్లో విజయం సాధించారు? 42 స్థానాలు. మొఘల్ వైస్రాయ్ అయిన మీర్ ఖమ్రుద్దీన్ చిన్ కిలిచ్ ఖాన్ హైదరాబాద్ రాజ్యాన్ని ఎప్పుడు స్థాపించాడు? 1724. జిలాబందీ విధానం ఎప్పుడు ప్రవేశపెట్టబడింది? 1865. 1956లో ఆంధ్రాలో 30 కాలేజీలు ఉండగా తెలంగాణలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి? 15. కమ్యూనిస్టు పార్టీ ఏ నినాదంతో వ్యవసాయ వర్గాలను ఏకీకృతం చేసి పోరాటానికి స్ఫూర్తినిచ్చింది? దున్నేవాడిదే భూమి. The Deccan times పత్రిక ఏ సంవత్సరంలో ప్రారంభించబడింది? 1780. హైదరాబాద్ స్వాతంత్ర్య పోరాటాలు అనుభవాలు అనే గ్రంథ రచయిత ఎవరు? మాడపాటి హనుమంతరావు. తెలంగాణలోని ఏ జిల్లాలో రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నెలకొల్పబడింది? రంగారెడ్డి. ఇందిరాగాంధీ ముల్కీ రూల్స్తో కలిపి పంచసూత్ర పథకాన్ని ఏ రోజున లోక్సభలో ప్రవేశపెట్టింది? 1972 డిసెంబర్ 21.
ఆంధ్ర ఎన్జిఓలు ముల్కీ రూల్స్కు వ్యతిరేకంగా సమ్మెను ఎప్పుడు ప్రారంభించారు? 1972 అక్టోబర్ 26. కరీంనగర్ విద్యావంతుల సదస్సు ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 1985. 2012 నవంబర్ 25న టిఆర్ఎస్ తెలంగాణ సమరభేరి బహిరంగ సభను ఎక్కడ నిర్వహించింది? Suryapet. Andhra Pradesh southern power corporation limited విద్యుత్ పంపిణీ సంస్థకు కేటాయించిన జిల్లాలు ఏవి? కర్నూలు, అనంతపురం. గిరిజన ప్రాంతాల్లో స్థితిగతుల గురించి అధ్యయనం చేసి సంస్కరణలు సూచించమని నిజాం ఆహ్వానించిన మానవ శాస్త్రవేత్త హైమన్డార్ఫ్ ఏ దేశానికి చెందినవారు? జర్మనీ. తెలంగాణ ఉద్యమ చరిత్రలో తెలంగాణ కోసం తొలి బంద్ ఎప్పుడు జరిగింది? 1969 మార్చి 3. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటగా సంకీర్ణ ప్రభుత్వం ఏ సంవత్సరంలో ఏర్పడింది? 2004. కేంద్ర రాజకీయ వ్యవహారాల కమిటీ 14F పేరాను తొలగించాలని ఎప్పుడు నిర్ణయం తీసుకుంది? 2010 ఆగస్టు 9. 2009లో అప్పటి సీఎం రోశయ్య ఏర్పాటు చేసిన అఖిలపక్ష సమావేశాన్ని వాకౌట్ చేసిన పార్టీ ఏది? టిఆర్ఎస్. వరంగల్లో జరిగిన టిఆర్ఎస్ పార్టీ ద్వితీయ వార్షికోత్సవానికి హాజరైన జాతీయ నాయకులు ఎవరు? దేవేగౌడ, అజిత్ సింగ్.
తెలంగాణ ఏర్పాటుకై ఢిల్లీలో పార్లమెంటు ముందు ఆత్మహత్య చేసుకున్న యువకుడు ఎవరు? యాదిరెడ్డి. 2011 అక్టోబర్ 2న kcr, కోదండరాం, స్వామిగౌడ్ల బృందం మౌనదీక్షను ఎక్కడ పాటించారు? గాంధీ సమాధి వద్ద. మిలియన్ మార్చ్ కార్యక్రమం ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? జేఏసీ. జస్టిస్ జగన్మోహన్ రెడ్డి తన యొక్క నివేదికను ప్రభుత్వానికి ఎప్పుడు సమర్పించాడు? 1952 డిసెంబర్ 28. తెలంగాణ అంశంపై రెండవ రాష్ట్రాల పునర్విభజన కమిషన్ను ఏర్పాటు చేయాలని వాజ్పేయి ప్రభుత్వాన్ని కోరిన పార్టీ ఏది? కాంగ్రెస్. పాయం పత్రిక ఉప సంపాదకుడు ఎవరు? ఉధావ్రావు. తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం శాసనసభ్యుల సంఖ్య ఎంత? 119. దేశంలోని IT ఎగుమతుల్లో ఎంత శాతం ఎగుమతులు హైదరాబాద్ నుండి జరుగుతున్నాయని శ్రీకృష్ణ కమిటీ తెలిపింది? 15%. సింగరేణి కాలరీస్ కంపెనీలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత? 49%. Mines and mineral regulation and development act geographical survey of India చేసిన సర్వే ప్రకారం గోదావరి పరివాహక ప్రాంతంలో ఎంత బొగ్గు నిల్వలు ఉన్నాయని గుర్తించింది? 22,207 మిలియన్ టన్నులు. సెక్రటేరియట్ను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? 1863. 1884 తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాల సందర్భంగా అత్యధిక ఉద్యోగాలు ఎవరికి దక్కాయి? నాన్ ముల్కీలు.
ఏ సంవత్సరం నాటికి రాజకీయ సమీకరణాల్లో మార్పు వచ్చింది? 1937-38. ఆంధ్రప్రదేశ్కు తొలి ప్రతిపక్ష నేతగా ఎవరు పనిచేశారు? పుచ్చలపల్లి సుందరయ్య. కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి పదవికి ఎప్పుడు రాజీనామా చేశాడు? 1971 సెప్టెంబర్ 15. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2005-2006 సంవత్సరం నాటికి ఎన్ని ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించి పటిష్టపరచడం జరిగింది? 87. నిజామాబాద్ జిల్లా తెలుగు రచయితల సంఘం ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1968. 1952లో జరిగిన మొదటి సార్వత్రిక ఎన్నికల్లో ఏ తెలంగాణ కమ్యూనిస్టు నాయకుడు దేశంలోనే అత్యధిక మెజార్టీతో పార్లమెంటుకు ఎన్నికయ్యాడు? రావి నారాయణ రెడ్డి. 1952 సెప్టెంబర్ 3, 4 తేదీల్లో హైదరాబాదులో పోలీసులు జరిపిన కాల్పులపై ఏర్పాటు చేసిన న్యాయ విచారణ సంఘానికి అధ్యక్షుడు ఎవరు? జస్టిస్ జగన్మోహన్ రెడ్డి. చిత్ర నిర్మాణ సంస్థలన్నీ హైదరాబాదుకు తరలిరావడానికి కారణమైన నటుడు ఎవరు? అక్కినేని నాగేశ్వరరావు. 1952లో వరంగల్ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో ప్రారంభమై హైదరాబాద్కు విస్తరించిన నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమంలో పాల్గొన్న కీలక విద్యార్థి నాయకుడు ఎవరు? ప్రొఫెసర్ జయశంకర్. జ్యోతిర్మయి సాహిత్య సాంస్కృతిక సమితి ఏ సంవత్సరంలో స్థాపించబడింది? 1966. హైదరాబాద్ హితరక్షణ సమితి స్థాపకులు ఎవరు? జి రామాచారి.
భారత మార్క్సిస్టు పార్టీ ఎవరిని నక్సల్బరీ ఉద్యమానికి కారకులను గ్రహించి పార్టీ నుంచి బహిష్కరించింది? కాను సన్యాల్, చారు మజుందార్, జగతి సంతాల్ వీరందరినీ కూడా బహిష్కరించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం 2014లో మొత్తం ఎన్ని భాగాలున్నాయి? 12. రాష్ట్రపతి ఉత్తర్వులను సవరించి భారీ ప్రాజెక్టు కార్యాలయాలను కూడా స్థానిక రిజర్వేషన్ల పరిధిలోకి ఎప్పుడు తెచ్చారు? 1985. కృష్ణా గోదావరి జలమండలి చైర్మన్గా ఎవరు ఉంటారు? కేంద్ర జలవనరుల శాఖ మంత్రి. రాయల తెలంగాణ అనే అంశాన్ని తెరపైకి తెచ్చిన నాయకులు ఎవరు? జేసీ దివాకర్ రెడ్డి, టిజి వెంకటేష్. కాలంబు రాగానే కాటేసి తీరాలే అన్న గేయాన్ని రాసిన వారు ఎవరు? కాళోజీ నారాయణరావు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఇందిరాగాంధీ హైదరాబాదులో ఎప్పుడు పర్యటించారు? 1969 జూన్ 4. చెన్నారెడ్డి ఎన్నిక చెల్లదంటూ హైదరాబాద్ హైకోర్టు ఎప్పుడు తీర్పునిచ్చింది? 1968. 1917 నవంబర్లో ఆంధ్ర ప్రాంత మొదటి అంటరాని వారి సదస్సు ఎక్కడ జరిగింది? విజయవాడ. Adi Hindu social service లీగ్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1911. తెలంగాణ రాష్ట్రానికి అనుకూలంగా టీడీపీ ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఎప్పుడు లేఖను సమర్పించింది? 2008 అక్టోబర్ 18. తెలంగాణ భావనను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి టిఆర్ఎస్ పార్టీ పల్లెబాట కార్యక్రమాన్ని ఎప్పుడు నిర్వహించింది? 2002 సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 7 వరకు.
2004 లోక్సభ శాసనసభ ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైన పార్టీ ఏది? టీడీపీ. 2014 ఎన్నికల్లో kcr లోక్సభ సభ్యుడిగా ఎక్కడి నుండి గెలుపొందాడు? మెదక్. హైదరాబాద్ శాసనసభకు మొదటిసారిగా ఎన్నికలు ఎప్పుడు నిర్వహించారు? 1952 ఫిబ్రవరి. గిరిజనులు భూకబ్జాలపై తీవ్ర అసంతృప్తి వల్ల ప్రథమంగా తెలంగాణలోని ఏ జిల్లాలో ఉద్యమాన్ని ప్రారంభించారు? వరంగల్, కరీంనగర్, ఖమ్మం. క్రింది వారిలో నక్సలైట్లపై నిషేధం ఎత్తివేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఎన్టీ రామారావు. 1972 డిసెంబర్ 31న జరిగిన తిరుపతి సభకు అధ్యక్షుడు ఎవరు? బివి సుబ్బారెడ్డి. ఏ ప్రాజెక్టును నిజాం స్టేట్ ఆధ్వర్యంలో కస్పాపురం వద్ద జరిగిన 1942లో రూపొందించబడి 1963లో పోచంపాడు వద్ద ప్రతిపాదనలకు విరుద్ధంగా సామర్థ్యాన్ని తగ్గించి నిర్మించారు? శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. పాయేగా భూములు దేనికి చెందినవి? నిజాం సైన్య నిర్వహణకు ఇవ్వబడినవి. ఇంద్రవెల్లి సంఘటన ఏ రోజున జరిగింది? 1981 ఏప్రిల్ 20. హైదరాబాద్ ప్రభుత్వ రేడియోలో విదేశీ తెలుగు ప్రసారాలు ఏ సంవత్సరం నుండి ప్రసారం అవుతున్నాయి? 1995. 1996లో జరిగిన సర్వే వివరాల ప్రకారం తెలంగాణ ప్రాంత దినసరి కూలీలు ఎంత శాతం ఉన్నారు? 17.4%. 1956లో తెలంగాణలో మొత్తం పంపు సెట్లు కేవలం 230 అయితే 1996 నాటికి పంపు సెట్ల సంఖ్య ఎంతకు చేరింది? 17 లక్షలు.
1967-68లో తెలంగాణ ప్రాంతానికి నిరాటంకంగా జరుగుతున్న అన్యాయాల గురించి, వాటి పర్యవసనాల గురించి అసంఖ్యాకమైన నిరసనలు తెలిపిన సంస్థ ఏది? తెలంగాణ ప్రాంతీయ సంఘం. జై ఆంధ్ర ఉద్యమ సమయంలో ఇందిరాగాంధీతో చర్చలు జరపడానికి ఢిల్లీకి ఆహ్వానించబడిన వ్యక్తి ఎవరు? బివి సుబ్బారెడ్డి. జై ఆంధ్ర ఉద్యమాన్ని చల్లబరచడానికి ఏ ఆంధ్ర ప్రాంతీయుడికి మంత్రి పదవిని ఇచ్చారు? కొత్త రాఘవయ్య. తెలంగాణ ప్రాంత ప్రజాప్రతినిధులు ఏ సంవత్సరంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర అంశంపై ప్రధాని పివి నరసింహారావు నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు? 1992. గుమాస్తాలు, టైపిస్టు వంటి ఉద్యోగ నియామకాలు సర్వీస్ కమిషన్ నుండి తొలగించి జిల్లా కలెక్టర్లకు అందించవలసిందిగా తెలిపిన కమిటీ ఏది? వాంచూ కమిటీ. రైతు కూలీ సంఘాలు ఏ సమస్యలపై పోరాడాయి? వెట్టి చాకిరీ, భూస్వాముల అక్రమాలు, తక్కువ జీతాలు. 1950 జనవరి 23, 25 మధ్య హైదరాబాదులో జరిగిన కాంగ్రెస్ పార్టీ సమావేశంలో ఎవరు మాట్లాడుతూ నాన్ ముల్కీ ఉద్యోగులకు కాలపరిమితిని ప్రకటించి ఆ తర్వాత ఉద్యోగాల్లో ముల్కీలను నియమించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు? కేవి రంగారెడ్డి. తెలంగాణలో కవులే లేరన్న వాళ్లకు సమాధానంగా 1934లో ఏ పేరుతో 354 మంది కవుల కవితలు వెలువడ్డాయి? గోల్కొండ కవుల సంచిక.
జేఎన్ చౌదరి దురాగతాలపై వేయబడిన కమిటీ పేరు ఏమిటి? పండిట్ సుందర్లాల్ కమిటీ. పోలీస్ చర్య అనంతరం హైదరాబాద్ రాష్ట్ర పరిపాలనా బాధ్యతలు ఈ క్రింది వారిలో ఎవరు స్వీకరించారు? జయంత్నాథ్ చౌదరి. ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా నిబంధన 371Dని ఏర్పాటు చేయడం జరిగింది? 32. తెలంగాణ రాజకీయ జాయింట్ యాక్షన్ కమిటీలో చేరని పార్టీ ఏది? సిపిఐఎం. ఉద్యమ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ పూర్తిస్థాయి రాజకీయ పార్టీగా కొనసాగుతుందని kcr ఎప్పుడు ప్రకటించారు? 2014 మార్చి 3. రాష్ట్ర విభజన కోసం కేంద్ర ప్రభుత్వంచే ఆంటోనీ కమిటీ ఎప్పుడు నియమించబడింది? 2003 ఆగస్టు 6. లోక్సభలో తెలంగాణ బిల్లు ఏ విధంగా నెగ్గింది? మూజువాణి ఓటుతో. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ హైదరాబాద్తో కూడిన 10 జిల్లాల తెలంగాణ ఇస్తామని ఎప్పుడు ప్రకటించింది? 2013 జూలై 30. తెలంగాణ బిల్లు చట్టంగా ఎప్పుడు మారింది? 2014 మార్చి 2. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్పై నిషేధం ఎత్తివేత తర్వాత హెచ్ఎస్సి యొక్క మొదటి మహాసభకు అధ్యక్షత వహించింది ఎవరు? స్వామి రామానంద తీర్థ. నా జైలు అనుభవాలు జ్ఞాపకాలు గ్రంథ రచయిత ఎవరు? సంగం లక్ష్మీబాయి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు జేఏసీ సడక్ బంద్కు ఎప్పుడు పిలుపునిచ్చింది? 2013 మార్చి 21. 2003 ఏప్రిల్ 27న టీఆర్ఎస్ రెండవ వార్షికోత్సవ సభ ఎక్కడ జరిగింది? వరంగల్. కొమరం భీం విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎప్పుడు ప్రకటించింది?
2009 December 17. ఓయూలో వందే మాతర ఉద్యమం 1938 నవంబర్ 29న ఎవరి ఆధ్వర్యంలో ప్రారంభమైంది? అచ్యుతరెడ్డి. హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ అఖిల భారత సత్యాగ్రహ దినంను ఎప్పుడు ప్రారంభించింది? ఎప్పుడు పాటించింది? 1938 నవంబర్ 23. 2010 జనవరి 5న జరిగిన అఖిలపక్ష సమావేశంలో ప్రత్యేక తెలంగాణ అంశాన్ని వ్యతిరేకించిన పార్టీ ఏది? సిపిఎం. ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఈ యొక్క ప్రాక్టీస్ బిట్స్, నేను అందించిన ప్రాక్టీస్ బిట్స్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. ఈ ప్రాక్టీస్ బిట్స్ అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడతాయి. tspsc మరియు SI, కానిస్టేబుల్, vro, vra అంటే అన్ని రకాల పోటీ పరీక్షలకు ఉపయోగపడతాయి. ఈ యొక్క నా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ను successsecretsanthosh అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా రిఫర్ చేయగలరు. Thank you.